ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, అందరం సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇప్పుడు చెప్పే ఈ మాటలన్నీ కూడా నిన్ను బుజ్జగించడానికి కాదమ్మా, ఇది ఆ దైవం పంపిన దైవవాక్కు. తప్పకుండా ఈరోజే ఇప్పుడే నువ్వు వినాలి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసు నిండుగా బాధలు, కష్టాలు, అలాగే నీ మనసు గాయాలతో రణాలతో నిండి ఉందని నాకు తెలుసు. నీకు ఆరుదల చెప్పే మాటలు దాటిపోయాయమ్మా. నీకు కూడా ఆ మాటలు విని విని బాగా విసుగు చెందిపోయి ఉన్నావు. తల్లి, నీకు నువ్వు కూడా ఆరుదల చెప్పుకునే సమయం దాటిపోయింది. ఇప్పుడు నీకు ఆరుదల చెప్పే మాటలు, అలాగే నిన్ను బుజ్జగించే మాటలు, నీ మనసుని ఓదార్చే మాటలు ఇప్పుడు నీకు అవసరమే లేదు. నీ కన్నీరు తుడిచే మాటలు కూడా నీకు అస్సలు వద్దమ్మా. నీ కంటతడి తుడిచే మాటలు కాకుండా నీ కన్నీటికి కారణమైన వాళ్ళను భయపట్టే విధంగా నేను చేస్తాను. బాబా, నేను అడిగింది మాత్రం నాకు తప్పకుండా ఇవ్వు అని చెప్పి నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. నీకు కొన్ని బుజ్జగించే మాటలు చెప్పి, నీ కన్నీళ్లు తుడిచే మాటలు, ఆరుదల మాటలు చెప్పి నువ్వు చెప్పింది నేను ఇవ్వకుండా వెళ్ళిపోతాననుకుంటున్నావా తల్లి? అలా ఏం కాదమ్మా. నీకు చెప్పే మాటలు ఆరుదల మాటలు కాదు, నిన్ను బుజ్జగించేవి అసలే కాదు. నేను ఇచ్చే ఈ sai వాక్కు ప్రతిరోజు నువ్వు అందుకున్న వాక్కు దైవవాక్కు బిడ్డ. నీ బాబా చెప్పే ఈ దైవవాక్కు శక్తి తెలియకుండా నువ్వు మాట్లాడుతున్నావు. నీ దైవవాక్కే నీకు అన్నింటికీ పరిష్కారం చూపించేటువంటి దైవవాక్కు. నన్ను ఏ విధంగా అయితే ప్రార్థిస్తున్నారో, నన్ను ఏ విధంగా అయితే ధ్యానిస్తున్నారో, నేను కూడా నా భక్తులందరికీ అదే విధంగా చేస్తాను. నన్ను శిలలానే చూసి ప్రార్థిస్తే నేను శిలలానే ఉంటాను. అలా కాకుండా నన్ను జీవం ఉన్న మనిషిగా, నీ తండ్రిలా, నీ గురువుగా భావించినప్పుడు నీ జీవితంలోని కష్టాలను, దుఃఖాలను అన్నింటినీ తీసేసి నీ జీవితంలో వెలుగుని నింపే దీపాన్ని వెలిగిస్తాను బిడ్డ. నేను నీ దగ్గర చేరి వీటన్నింటినీ చెప్పే ఇవన్నీ మాటలు, ఈ వార్తలే అనుకుంటున్నావేమో, అస్సలు కాదమ్మా. ఇవన్నీ రోజు చెప్పే ఆరుదల మాటలే కదా అని ఎప్పుడు కూడా కొట్టిపారేయకు. ఇవి నీకు నేను చెప్పే రోజు చెప్పేవి ఆరుదల మాటలు కావచ్చు, వార్తలు కావచ్చు, కానీ ఈరోజు నీకు అందించేది దైవవాక్కు, ఆ దైవం పంకిన వాకమ్మా.
నమ్మకం పెంచుకో, నాపై నమ్మకాన్ని మరింత పెంచుకో. నీ నా వాక్కులు ఖచ్చితంగా ఫలించే తీరుతాయి. ఫలించినప్పుడే నీ బాబాని నేను నీకు దర్శన భాగ్యం కల్పిస్తానమ్మా. నువ్వు నేను చెప్పే మాటలన్నీ నమ్మితే ఈ బాబా నాకు చెప్పేవి ఆరుదల మాటలు కాదు, దైవవాక్కులే. ఖచ్చితంగా నాకు నేను అడిగినవన్నీ బాబా నాకు ఫలించే విధంగా చేస్తారు అని నువ్వు నీ పని నువ్వు చేసుకుంటూ రోజు దిగులు పడకుండా నీ జీవితాన్ని సంతోషంగా ఇతరులతో కలిసిమెలిసి ఒంటరిగా లేకుండా నీ జీవితాన్ని సుఖంగా నువ్వు చేసే పనిలో విజయాన్ని పొందుతూ జీవిస్తావు. నువ్వు నేను చెప్పే మాటలు ఎలా అయితే తీసుకుంటావో నీకు కూడా అలానే జరుగుతుంది. అలా కాకుండా ఎంతలే అనుకొని అశ్రద్ధగా అజాగ్రత్తగా ఉన్నావు అంటే నీకు కూడా అలానే జరుగుతుంది. జీవితం అంతా కూడా నువ్వు కష్టించిన ఆ కష్టం అనేది నువ్వు మరింత పైకి ఎదిగి నువ్వు ఇంకా నీ జీవితంలో ముందుకు నడవడానికే ఆ దారి అనేది గుర్తుంచుకో. బాధలు నీకు మించి వచ్చాయి అంటే అంతులేని ఆనందాన్ని పొందుతావని గుర్తుంచుకో తల్లి. నువ్వు నన్ను కలిసినప్పుడే నీకున్న కష్టాలన్నీ తొలగిపోయాయి తల్లి. నువ్వు నన్ను ప్రార్థించినప్పటి నుంచి నీకు మంచి కాలం ఆరంభమైనట్లే. నువ్వు నా శరణాగతి పొందినప్పటి నుంచి నీ కష్టాలన్నింటినీ నేను వేళ్లతో సహా పీకి పారేశాను. ఈ నా మాటలు విన్న నువ్వు నీ కర్మఫలం పూర్తిగా తొలగిపోయినట్టే. ఈ దైవవాక్కు విన్న నీకు ఖచ్చితంగా నన్ను నా మాటలను అర్థం చేసుకొని నీకు రాబోయే అదృష్టాన్ని, నీకు జీవితంలో కలగబోయే శుభవార్తలని నువ్వు ముందు ముందు వింటావు. అందుకైనా మంచి కాలం నీకు ఆరంభమైంది తల్లి. దానికోసంగా నా మాటలు అనేటివి అందరూ వినలేరు కదా, ఆ అదృష్టం అనేది నీకే దక్కింది. నీకైనా ఈ మాటలు నువ్వు వినగలిగావు అంటే, అవి నీ దగ్గర చేరాయి అంటే అది దైవ ఆజ్ఞే కదా. దైవం పలికిన వాక్కు నీకోసం మాత్రమే అని నేను చెప్పాను కదా. ఇదిగో నీకైన మాటలు అని నేను చెప్తున్నాను కదా, అవి వెంటనే నువ్వు విను. నీ బాబా మాటలు నువ్వు, ఈ దైవ వాక్కులు నువ్వు తప్పకుండా విను. నీకైన బహుమతులు, నీకివ్వాల్సిన బహుమతులు నీకై నీ వెంట వచ్చి నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ జీవితంలో సంతోషం, సుఖం, ఆనందం వీటన్నింటితో నువ్వు సంతోషంగా జీవించేలా అందమైన బహుమతి నీకు ఇస్తాను బిడ్డ. నువ్వు కోరికినటువంటి నీ సొంత కోరికలు ఎప్పుడు కూడా న్యాయబద్ధంగా ఉన్న కోరికలు ఎప్పుడు నేను తీర్చకుండా ఉంటానా చెప్పు. నీ ఆనందంతో మొదలు నీ కుటుంబంలో సంతోషం, సిరి సంపదలు, అష్టైశ్వర్యాల మొత్తం నీకు కల్పిస్తాను. ఒక్కొక్కసారి నువ్వు నేను ఇచ్చే ఆనందాలను గుర్తించలేకపోవచ్చు, అవి నీకు కనపడవు కూడా. నీ మనసులో నువ్వు నిర్మించుకున్న కోట గురించి నాకు తెలుసు. తప్పకుండా ఆ కోటను పూర్తి చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. నిన్ను ఆనందించడమే కదా నా పని. నువ్వు ఆనందంగా ఉంటే నాకు సంతోషమే కదా. నా బిడ్డల ఆనందమే ఈ బాబా సంతోషం.
కొన్ని కొన్నిసార్లు శోధనలు రావటం సహజమే. వాటిని చూసి కృంగిపోతే ఎలా చెప్పు? అన్ని శోధనల నుంచి నిన్ను బయటపడేయడానికి నీ బాబా ఉన్నారు కదా. శోధనలు లేకపోతే ఆ జీవితం విలువ ఎలా తెలుస్తుంది చెప్పు? ధైర్యంగా వెళ్ళి ముందడుగు వేయాలి. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, తెలుసుకునే తీరాలి. నీ కలలన్నింటినీ నేను నెరవేరుస్తానని చెప్తున్నాను కదా, తప్పకుండా నీ కలలన్నీ తీరుతాయమ్మా. ఓకే, ఈ నీకైన ఈ దైవవాక్కుని నీకు అందజేస్తాను. తప్పకుండా నిశ్చింతగా ధైర్యంగా భయపడకుండా ఉండు. తప్పకుండా ధైర్యాన్ని పెంచుకో. ధైర్యాన్ని పెంచుకొని ముందుకు అడుగు వేశావు అంటే నువ్వు కోరుకున్నవన్నీ నీకు దక్కుతాయి. ధైర్యమైన మనసుతో ఏ దేనికి జంకకుండా ఉంటే నీ sai ఎప్పుడూ నీ చెయ్యి వదలనమ్మా. నువ్వు పొమ్మన్నా కూడా పోను. నీకై నువ్వు వెళ్తున్నా కూడా ఈ సాయిని నేను అనుమతించను. అన్నీ చేరుతాయి. నువ్వు కోరినవన్నీ నీ దగ్గరకు చేరుతాయి తల్లి. నమ్మకంతో ఉంటే మాత్రమే వీటన్నింటినీ ఛేదించగలవు. నిన్ను మించి ఇక్కడ ఏది జరగదు అని గుర్తుంచుకో. ప్రతి ఒక్కదానికి ఇక్కడ సమాధానం చెప్పవలసి ఉంటుంది. అలా కాకుండా దిగులు పడిపోయి భయపడి భయపడి తర్వాత ఏం జరుగుతుందా అని ఆందోళన చెంది ఏదీ చెయ్యకుండా గమ్మున కూర్చుంటే తర్వాత ఆనందాల్ని ఎలా ఆనందిస్తావు చెప్పు? తర్వాత నీ జీవితంలో ఏం సాధించగలవు చెప్పు? కాబట్టి ఈ sai మాటలు విని ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకుండా నమ్మకంగా నిలబడి బాబా మీద నమ్మకంతో నువ్వు ఏ పని మొదలుపెట్టినా కూడా అది నీ వెంటే ఉండి ధైర్యంగా జరిపిస్తాడు. ఏదైనా సరే నమ్మకంతోనే మొదలవుతుంది, నమ్మకంతోనే ముగుస్తుంది. నమ్మకాన్ని పెంచుకో బిడ్డ. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.